హలో, నేను మీ సిఎస్ రావు. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆదాని మీద నమోదైనటువంటి కేసు వీగిపోయేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు ఇండియన్ అమెరికన్ న్యాయవాది రవి బాత్రా చెప్తున్నారు. అసలు ఎస్కేప్ అయ్యేటువంటి అవకాశం లేదా ఉపసంహరించుకునే అవకాశం ఉందా? అసలు ట్రంప్ అధ్యక్షుడు కావడానికి దీనికి లింక్ ఏంటి అనే దాని మీద విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర డివిఎస్ గారు రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. ఇంటరాక్ట్ అవుదాం. సార్ నమస్తే.
నమస్తే.
తమాషా ఏంటంటే సార్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయితే అదానీ ఈ కేసు ఇది వీగిపోతుందని, దాంతో సేఫ్గా జగన్మోహన్ రెడ్డి బయటపడచ్చు అనేది ఒక ప్రచారం మొదలైంది. అసలు ఇది సాధ్యమా?
అంటే అదానీ కేసు బయటపడిందేమో ఈ మధ్య, ట్రంప్ మరి అధ్యక్షుడైందేమో ఆల్రెడీ 1 month back. అంటే ఇప్పుడు రేపు ప్రమాణ స్వీకారం చేపట్టేది జనవరి 6, ఇప్పుడు ఆయన వస్తున్న నేపథ్యంలో 20వ తారీఖు.
ప్రమాణ స్వీకారం 20వ తారీఖున
అంటే ట్రంప్ కనుక అమెరికా అధ్యక్షుడైతే అదానీ ఒడ్డును పడేస్తాడా? అదానీ ఒడ్డును పడేయటం అంటే జగన్ని గట్టెక్కించటం. అంటే ఈ బంధం ఏది ఇప్పుడు భూమి గుండ్రంగా తిరుగుతోంది అన్నట్టుగా ఇవాళ జగన్ అదానీ కేసులన్నీ ఇవాళ నీకు ట్రంప్ చుట్టూతో తిరుగుతున్నాయా? అంటే అతను పారిశ్రామికవేత్త, ఎవరు కార్పొరేట్ సెక్టార్ నుంచే వచ్చిన ట్రంప్ ఇవాళ అమెరికా అధ్యక్షుడు అయిపోయిన దీంట్లో మరి అదానీ పారిశ్రామికవేత్తగా ఈ ముడుపులు, ఈ ఏది ఇచ్చిపుచ్చుకోవటాలు, బ్రైబ్స్ అనేది ట్రంప్ కాకపోతే ఇక్కడ అమెరికా చట్టాలు వాటికి వాళ్ళ సవాల్, అమెరికా న్యాయస్థానాలకి ఇదొక సవాల్. ఇప్పుడు రవి బాత్రా అతను ఎవరో కామెంట్ కూడా చేశాడనమాట, అటార్నీ అదానీ కేసు ఇప్పుడు అమెరికానే కుదిపేస్తుంది.
చేశారు.
జగన్ కేసు ఏ విధంగా అయితే భారతదేశాన్ని కుదిపేస్తోందో 12 ఏళ్లుగా, అదే కుదుపులు సహజం. ఎన్ని కుదుపులు ఎదురైనా జనానికి ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు వాళ్ళు కుదుపుకుంటారు తప్ప జనానికి ఏముంటుంది అప్పండి, ఓటేస్తారు, గెలిపిస్తారు. కాకపోతే రేపు జవాబుదారీతనం, అకౌంటబిలిటీ ఎవరికి అంతిమంగా ఉండేది న్యాయ వ్యవస్థ, దర్యాప్తు సంస్థలు. FBI మనకి వాళ్ళ ప్రపంచంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థగా, ఏది అసలు అవినీతిని వాళ్ళ సహించని దేశంగా మనం చూసాం. ఇప్పుడు సిబిఐ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మన భారతదేశంలో ఏ విధంగా మనం అదో పెద్ద తోపు అనుకుంటామో, దీన్ని మించిన పుడింగ్ ఎవరు FBI అవునా కాదా అనేది ఇప్పుడు ఈ కేసు తేల్చేస్తుంది అనమాట.
FBI అమెరికాది
ప్రధాని కేసులో మీరు అన్నట్టుగానే వీక్ అయిందనుకోండి, ఇంత బలంగా సాక్ష్యాధారాలు దొరికినా కూడా, ఏది తేదీలతో సహా ఎవరెవరు ఎవరెవరిని ఏ రోజున కలిశారు, ఆ కలిసిన తర్వాత జరిగిన ఒప్పందాలు ఏ తేదీన జరిగాయి, దాని ఫలితాలు ఎలా వచ్చాయి, ముడుపులు ఎలా చేతులు మారాయి, నీకు మొత్తం ప్రైమాఫెసీ కాదు అసలు అన్ని సాక్ష్యాధారాలు ఇవాళ అతని ఫోన్లో దొరికినాయి.
అదే
ఎవరు? సాగర్ అదాని. వీటన్నిటిని బయట పెట్టారు. మరి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు. లీగల్ ఫైట్ కొనసాగుద్ది. అదానీ గ్రూప్ మనం చూసాం, అదానీ పవర్ ఇచ్చిన ప్రెస్ రిలీజ్ కూడా న్యాయ పోరాటం మేము కొనసాగిస్తాం, మా వాదనలు అక్కడ వినిపిస్తాం. నీకు న్యాయ పోరాటమైనా వాదనలైనా నీకేంటి డ్రాగన్
Time taking.
కొంతకాలం నీకు లాగటానికి దోహదపడుతుంది. కాకపోతే భారతదేశంలో లాగా నువ్వు నత్త నడకన నడవదు.
కానీ ఇక్కడ ఏమంటాడంటే అతను రవి బాత్రా అటార్నీ హోదాలో అది ప్రత్యర్థుల్ని కక్ష తీర్చుకునేలాగా ఆ ప్రాసిక్యూషన్ ఉంది కాబట్టి ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాసిక్యూషన్ని ఉపసంహరించుకునేటువంటి అవకాశం ఉంది, అంటే ఈయన రికమెండ్ చేసే అవకాశం ఉంది ఉపసంహరించుకోమని అని అంటాడు.
అంటే ఎవరిపైన ఎవరు కక్ష తీర్చుకున్నట్టు? కక్ష కట్టాల్సిన అవసరం ఏంటి? ఇందులో కక్ష సాధింపుకు అసలు అవకాశం ఎక్కడ? ycp చేస్తున్న విమర్శల్లానే ఉంది ఇది కూడా. ఏది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు లేకపోతే వాళ్ళ సొంత మీడియానో ఈ జగన్ పైన విషం కక్కుతున్నారంటారు.
అవును,
జగన్ పైన విషం ఎవరు కక్కుతున్నారు? అమెరికా కక్కుతుందా? అంటే అమెరికాకి జగన్కి ఉన్న శత్రుత్వం ఏంటి? అమెరికాకి వ్యతిరేక కార్యకలాపాలు ఈయన ఏమైనా చేస్తున్నాడా?
సాగర్ అద్వానీ చేసిన పని ఇదంతా అసలు యాక్చువల్గా
ఇప్పుడు మీరు ముడుపులు తీసుకున్నది మీరు, ముడుపులు ఇచ్చింది వాళ్ళు, మీరు బాగానే ఉన్నారు. కానీ ఈ ముడుపులు మీ దేశంలో చస్తే ఈ బాధ ఉండేది కాదు. ఈ ముడుపులు, ఈ లంచాలు, ఈ అవినీతి మీ రూపాయల్లో మీ దగ్గర ఏడిస్తే ఈ గోల ఉండేది కాదు. మీరేం చేశారు?
డాలర్లో.
మీ ముడుపులు కూడా మా దేశంలో లోన్లా ఎక్కడన్నా ఉందా?
అవును,
ఒక దేశంలో ముడుపులకు ఇంకో దేశంలో రుణం. ఇది కొత్త టెక్నిక్, ఇది చరిత్ర ఎరుగని కొత్త విధానం అన్నమాట.
ఎందుకు?
మనకి మొన్నటిదాకా క్విడ్ ప్రోకో అనుకున్నాం.
అవును, అది కొత్త సినిమా, అది ఇదో latest cinema.
Quid pro quo 1.0 అంటే అసలు హార్వార్డు యూనివర్సిటీల్లో ఇదో పెద్ద పాఠ్యాంశం, జగన్మోహన్ రెడ్డి అంశం. ఏది అసలు ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రాష్ట్రం ఉందంట, అక్కడ ఒక ముఖ్యమంత్రి ఉన్నాడంట రాజశేఖర రెడ్డి, ఆయన కొడుకు ఇలా చేశాడు,
రూపాయి పెట్టుబడి లేకుండా కోట్లు సంపాదించు
ప్రభుత్వం ద్వారా భూములు ఇప్పించటము, లేకపోతే ప్రభుత్వం ద్వారా గనులు ఇప్పించటము, నీళ్లు ఇప్పించటము, ఫలితంగా తన యొక్క కంపెనీల్లోకి పెట్టుబడులు రాబట్టడం. అసలు ఈ టైప్ ఆఫ్ అవినీతి చరిత్ర ఎరుగదు. ప్రపంచంలో ఎరుగని అవినీతి సృష్టికర్త జగన్మోహన్ రెడ్డిగా మరి ఇవాళ అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల్లో పాఠ్యాంశం అయిందంటే ఏది బిజినెస్ గ్రాడ్యుయేట్స్కి ఇవాళ ఏంటి స్పష్టంగా మరి అప్పుడే చర్చ.
బిజినెస్ స్కూల్లో. అవును
ఆ వాన్ పిక్ ఎవరికి ఆయన నిమ్మగడ్డ ప్రసాద్కి 28,000 ఎకరాలు ఇస్తే ఆయన 900 కోట్లు తీసుకొచ్చి సాక్షిలో పెట్టడం, జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజను, లేకపోతే గాలి జనార్దన్ రెడ్డికి ఓబులాపురం మైన్స్ ఇస్తే ఆయన ఒక 140 కోట్లు తీసుకొచ్చి వీటిల్లో పెట్టడం.
అవును
అంటే రూపాయి పెట్టుబడి లేకుండా ఇవాళ మరి వేల కోట్ల మీడియా ఎస్టేటు, లేకపోతే భారతీ సిమెంట్స్ అయితే అసలు మరీ అన్యాయం, అది 40,000 కోట్ల ఎస్టేట్ అంటే.
అవును.
ఎందుకంటే అది ఎవరికో అమ్మారు మొన్న ఫ్రాన్స్ వాళ్ళకి ఎవరికో అమ్మితే 50% ఏమో అమ్మితేనే నీకు 20,000 కోట్ల. ఇప్పుడు జగన్కి అందులో ఉన్నది ఎంత, 48% 49% ఏదో ఉందనుకుంటాను.
భారతీ సిమెంట్స్లో
దాని విలువే 20,000 కోట్లు అంట. అంటే పైసా పెట్టుబడి లేకుండా మరి 40,000 కోట్ల cement factory estate, cement estates అంటాం మనం దాన్ని. జగన్మోహన్ రెడ్డి ఎస్టేట్స్, అటు పవర్ ప్లాంట్ ఎస్టేట్స్, విద్యుత్ ప్లాంట్ల సామ్రాజ్యం, మీడియా సామ్రాజ్యం, సిమెంట్ సామ్రాజ్యం, క్విడ్ ప్రోకో. ఇప్పుడు ఏంటిది? సరే, ఈ ముడుపులతో మీరు ఈ స్థాయికి వచ్చారు. ముడుపులు ఇక్కడ ఈ దేశంలో, ఇక్కడ ఈ ద్రవ్యం, ఇక్కడ ఈ కరెన్సీలో ఇచ్చుకోకుండా అదానీ జగన్కి ముడుపులు ఇవ్వడానికి అమెరికా బ్యాంకుల దగ్గర రుణం తీసుకోవటం ఏంటండి? ఇది అసలు ఊహించగలరా? అంటే అక్కడ స్టాక్ ఎక్స్చేంజ్ మీద ఇవాళ పెను ప్రభావం, అసలు నీకు వైబ్రేషన్స్, భూకంపం వచ్చినట్టుగా అది సహించే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇవాళ ప్రపంచ ఆర్థిక వ్యవస్థకే వెన్నెముక అమెరికా.
అమెరికా
నీకు ప్రపంచాన్ని శాసిస్తోంది అమెరికన్ డాలర్. అలాంటి పరిస్థితిని మరి వదిలేసుకుని ఈ ఉడతూపులకే అమెరికా ఊగిపోతే, అంటే ఉడతనకూడదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మనం తక్కువ చేసినట్టు అవుతాం.
ఫీల్ అవుతాడు. అంటే బిజినెస్ని కొత్త యాంగిల్లో చూపించారు, ఇప్పుడు మళ్ళా న్యాయ వ్యవస్థను కూడా కొత్త యాంగిల్లో చూపిస్తున్నాడు.
ఇప్పుడు ఇవాళ New York Eastern District Court ఇవాళ ఏంటి, what next? ఇప్పుడు ఇవాళ FBI దాని ఇజ్జత్ కా సవాల్, ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ పెద్ద పుడింగ్ అంటారు, పెద్ద తోపు అంటారు, ఎక్కడెక్కడో వాళ్ళు తీసుకొస్తారంటారు.
అవును.
ప్రభుత్వాలు మారిపోతాయి, తారుమారు అవుతాయి. తప్పటడుగు వేస్తే ఇది భారతదేశం కాదు, లేకపోతే చైనా, వేరే దేశాలు కాదనమాట. అక్కడ వేరు, చైనాలో అయితే అసలు ఈ పాటి గురి తీసి పారేసేవాళ్ళు. ఇప్పుడు అమెరికా ఇవాళ ఇంత గొప్ప ప్రజాస్వామ్య వ్యవస్థగా, ఇవాళ ప్రపంచ తలమానిక ఆర్థిక వ్యవస్థగా ఉందంటే ఆ చట్టాల వల్ల, ఆ దర్యాప్తు సంస్థలో వాళ్ళు అవినీతి విషయం పైన నిక్కచ్చితనం. ట్రంప్ అయినా ఎవరైనా నీకేంటి వ్యవస్థలో భాగమే తప్ప వ్యవస్థకి అబౌవ్ కాదు కదా.
కానీ ఇప్పుడు ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆయన మీద ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రాసిక్యూషన్ లేకుండా చేసుకుంటున్నాడంట జగన్మోహన్ రెడ్డి లాగా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏం చేశారు, వ్యక్తిగతంగా హాజరు కూడా కాకుండా బెయిల్ మీద ఉన్నారు కదా. సేమ్ అదేలో ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత ఆయనకు కూడా అక్కడ లీగల్ ప్రాసిక్యూషన్కి సంబంధించి కొంత ఉపశమనం వచ్చిందంట. సో ఇప్పుడు కూడా దీన్ని పరిశీలించి అదానికి కూడా రిలీఫ్ కల్పిస్తాడు ట్రంప్ అనేది ఆయన రవి గారి భావన. కారణం ఏంటంటే మోడీ అలాగే ట్రంప్ ఇద్దరు స్నేహితులు కాబట్టి, మోడీ ఆదాని స్నేహితులు కాబట్టి ఈ కోణం నుంచి బహుశా ఆలోచించి ఆయన చెప్పుంటారేమో అని.
అంటే మోడీ, ట్రంప్, అదాని ట్రయాంగులర్ లవా.
ఆయన చెప్పిన దాంట్లో అదే
ఇప్పుడు ఏంటంటే రవి బాత్రా, ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటి ఫ్లక్చుయేషన్ లాగా మనం ఊహాజనితమైనటువంటి అంశాలు. ఇప్పుడు ఇవాళ ట్రంప్ అదానీ కోసం తన పవర్ కోల్పోవడానికి సిద్ధపడ్డం, అట్లాగే అక్కడ రిపబ్లికన్ పార్టీ, అక్కడ కాంగ్రెస్ ఉంది. ఏది అధ్యక్షుడికి సూపర్ పవర్స్ ఉంటే ఉండొచ్చు కాక, కానీ అన్నిటికన్నా సెనేట్ గొప్పది. సెనేట్ని దాటే అడుగేసే పరిస్థితి నీకు అమెరికాలో ట్రంప్కి కాదు కదా, ఎవరికి కూడా లేదన్నమాట. ఈరోజు అక్కడ న్యాయ వ్యవస్థకి ఇది సవాల్. ఒక అదానీ కోసం అమెరికా న్యాయ వ్యవస్థ రాజీ పడితేనో, అక్కడ దర్యాప్తు సంస్థను ఏదో వీకెండ్ చేస్తేనో కుదరదు కదా. రేపు అలాంటి ఉపద్రవాలు ఇంకా ఎన్ని అదానీలను ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక ఏ దేశంలో ముడుపులు ఇవ్వాలన్నా రుణాల కోసం సంప్రదించాల్సిన చిరునామా
అమెరికా.
ఇది ఎక్కడ గోల? ఇప్పుడు ఒక దేశంలో స్కాములకి ఇంకో దేశంలో ముడుపులు ఇవ్వడం ఏంటి? అసలు అక్కడ వ్యవస్థ కుప్పగూలటం, ఇది ఊహించని పెను ఉత్పాతం అన్నమాట. ప్రపంచ ఆర్థిక వ్యవస్థే ఈ పెను ఉత్పాతం దెబ్బకి ఇవాళ విలవిలలాడుతోంది. ట్రంప్ తనది తను చూసుకుంటాడు కానీ అదానీ కోసం ఇవాళ ట్రంప్ సాక్రిఫైస్ చేయడు. సేమ్ అదే మోడీ కూడా. ఏది మోడీ ఆయన ఆయన చూసుకుంటాడు కానీ అదానీ మోడీకి ఉపయోగపడాలి తప్ప మోడీ అదానీకి ఉపయోగపడటం ఎంతవరకు? మోడీ సేఫ్ జోన్లో ఉన్నంతవరకు. ఎవరికి వాళ్ళు వాళ్ళ సేఫ్ జోన్ ముందు చూసుకుంటారు తప్ప పక్కాడి కోసం డేంజర్ జోన్లోకి వెళ్ళటానికి ఇదేమైనా బిగ్ బాస్ హౌసా?
జనరల్గా అవును.
చూద్దాం రేపు ఏం జరుగుద్దో చూడాలి.
అంటే ఈయనేమో అటార్నీ, బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ఆర్ఐ న్యాయ విభాగానికి ఏమన్నా ఉన్నారేమో రవి బాత్రా.
ఎవరు? రవి బాత్రా.
లేదంటే ఇప్పుడు ఆయన ఎంతకంత నాలెడ్జ్ ఉంటుంది కదా, అమెరికా చట్టాలు చాలా కఠినంగా ఉంటాయని కూడా జనరల్గా అనుకుంటూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇది వీగిపోయే కేసు అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వటం అనేది ఇక్కడ సీరియస్నెస్ని తగ్గించే ప్రయత్నమా?
అంటే మనకి తెలియదు రవి బాత్రా నిరంజన్ రెడ్డి లింకులు ఏమైనా ఉన్నాయా? రవి బాత్రా పొన్నవోలు సుధాకర్ రెడ్డి లింకులు ఏమైనా ఉన్నాయా? పొన్నవోలు సుధాకర్ రెడ్డి నిరంజన్ రెడ్డి ప్రభావం రవి బాత్రా పైన పడిందా? అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటి నీకు ఊహాజనితమైన అంశాలు. అసలు అమెరికా మనకి తెలిసిన అక్కడి చట్టాలు, అక్కడ కోర్టులు సుతరాము ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఎక్కడో భారతదేశంలో ఎవరో పారిశ్రామికవేత్త కోసం అమెరికా డాలర్ని వాళ్ళ నాశనం చేసుకుంటారా?
ప్లస్ అమెరికా గురించి ఏమంటారంటే rule is rule, rule for all అంటుంటారు, ఎవరికైనా ఒకటేనని. మనలాగా కొంచెం ఈ లూప్ హోల్స్ తక్కువ ఉంటాయి అంటుంటారు.
అక్కడ నిక్సన్ అని గతంలో ఆయన పనిచేశారు అమెరికా ప్రెసిడెంట్గా, ఎప్పుడో 70వ దశకంలో పనిచేసినటువంటి నిక్సన్ బలయ్యాడు. బలి కావడమే కాదు, ఆయన పార్టీ కొంత మూల్యం చెల్లించాల్సి వచ్చింది కొన్నేళ్ల పాటు. ఇంకా తర్వాత అధికారాన్ని కోల్పోయిన పరిస్థితి. సేమ్ ఇదే ఎపిసోడ్ ఏది ఈ పరిశ్రమలతో అంటగాగి ఈ ముడుపుల వ్యవహారంలో ఆ రోజు కొన్ని వందల కార్పొరేట్ పరిశ్రమలకు అతను మేలు చేసిన పరిస్థితుల్లో నిక్సన్ మరోసారి నిక్సన్ అవుతాడా ట్రంప్? ఎందుకంటే ట్రంప్ అతని పరిశ్రమల సంగతి చూసుకుంటాడు, అతని కేసుల సంగతి చూసుకుంటాడు, అతని దేశమే అతనికి ముఖ్యం తప్ప. ఇవాళ ట్రంప్ను అక్కడ గెలిపించుకుంది అమెరికా ఫస్ట్ అనే నినాదం. ట్రంప్ గెలిచి అధ్యక్షుడై అమెరికా లాస్ట్ చేస్తాడా? అదే జరిగితే వాళ్ళ పార్టీకే అధిక లాస్ట్ అవుతుందన్నమాట.
పార్టీలు కూడా ఒప్పుకోరు కదా. సో ఇదంతా కూడా నాన్ సీరియస్ చేయడానికి, ఈ కేసును నాన్ సీరియస్ చేయడానికి ఇక్కడ పొలిటికల్గా ఇలాంటి వాళ్ళని బయటకు తీసుకొస్తున్నాం ycp అనుకోవచ్చా?
అంతే కదా. ఇప్పుడు ఏంటి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ గండ నుంచి ఎలా గట్టెక్కాలి? ఇప్పుడు ఏంటి, ఒకవైపేమో ఓడిపోయిన దీంట్లో ఉన్నాడు, ఆ షాక్ నుంచి తేరుకోకముందే వరుస షాకులు, చెల్లి షర్మిల ఇస్తున్నటువంటి నీకు హైపర్ వోల్టేజ్, తల్లి రాసిన లేఖలు, విజయమ్మ అసలు వాళ్ళ మీద ఈయన కేసులు వేయడం ఎన్సిఎల్టీలో, వాటి నుంచి ఇప్పుడు పార్టీ విలవిల్లాడుతున్న పరిస్థితుల్లో నీకు ఊహించని ఉత్పాతం ఏది ఉరుములేని పిడుగులాగా పడింది ఈ అదాని ముడుపుల అంశం 1750 కోట్లు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి అతనితో పోయేటట్టుగా లేడు. అతను వరుస పెట్టి అదానీతో పాటు ట్రంప్ను కూడా లాక్కెళ్తాడా?
Right, thank you very much. So Trump అయితే ఆయన పరిధిలో ఆయన చూసుకుంటారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారినో లేదా ఆదాని గారినో చూసుకునే పరిస్థితి ఉండదు. సో అమెరికా చట్టాలు వేరు. రవిబాత్రా గారి లాంటి వాళ్ళు మరి పొలిటికల్గా నాన్ సీరియస్ని కేసు చేయడానికే ఇలాంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒక అభిప్రాయం. సో దీని మీద మీరు కూడా కామెంట్ చేయొచ్చు. Thank you very much.